How you enjoying the success?
ఈ సక్సెస్కైనా this this Akhanda was so much pressure for us. ఇది ఎలా అంటే two thousand eleven World Cup గెలిచి మళ్ళీ two thousand fifteen World Cup గెలవకపోతే ఎలానో అలా అంత ప్రెషర్ అనమాట. So because Akhanda one was like such big success మాకు, ఆ Akhanda was surprise. So nobody knew ఈ సినిమాలో ఇంత ఇంత మ్యాటర్ ఉంటుంది, ఇంత ఇలా ఉంటుందని ఎవరు ఊహించలేదు, ఆ విజువల్ కానీ ఆ మ్యూజిక్ కానీ. బట్ ఈ Akhanda was so much of expectation. So దాన్ని దాటి మనం ఎలా చేయగలం. So it was so much pressure we took. But finally director గారు came with some fantastic script again. ఎక్కడ అసలు మాకే ఊపిరి పీల్చుకోవడానికి టైం ఇవ్వలేదు. But somewhere it took lots of time for me to understand everything. But he gave me that freedom and time and everything. That support is always from him. జనరల్గా ఎవరైనా టైం అవుతుంటే వాళ్ళకి they will know that అన్వాంటెడ్గా చాలా ఇష్యూస్ జరుగుతాయి. But he stood with me. So that's what today it's paying off big.
Hearty congratulations Srinu గారు. ఎన్ని బలమైన కథలు చెప్పారు ఇండస్ట్రీలో, ఎన్ని సింహ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే అలా చెప్పుకుంటూ పోతే, yeah but I started working.
Bhadra
ఆయన ఎప్పటి నుంచి నాకు తెలుసు, ముత్యాల సుబ్బయ్య గారి దగ్గర
అదే
అవును.
నుంచి తెలుసు నాకు. సో ఆ శ్రీను గారు ఇవాళ దేశం మొత్తం ధర్మం గురించి మాట్లాడుకుంటున్నారు అంటే దానికి మీరు కారణభూతం అయ్యారు అంటే చాలా గర్వంగా ఉంది.
Thank you.
Very very C మీరు సెకండ్ హాఫ్ రాసుకుని ఫస్ట్ హాఫ్ చేశారా?
ఒక ఆర్డర్ ప్రకారమే వెళ్ళానండి.
నో, అంటే ఈ బలమైన కథనం ఈ అఖండ టూలో, అఖండ తాండవంలో ఉంది కదా, సో ఇది ఊహించి మీరు అఖండ వన్ చేశారా అనేది.
ఓ అలా అన్నాడా?
ఆహా, అలా అన్నారా? నేను ఇందులో సెకండ్ హాఫ్ రాసి first half వచ్చాను.
No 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 చీ చీ చీ
లేదు, సెకండ్ సెకండ్ పార్ట్ ఫస్ట్ చేసి
లేదండి, అస్సలు ఫస్ట్ పార్టే యాజ్ it is అనుకున్న తర్వాత ఎప్పుడైతే ఎండ్ అది ఇచ్చానోనండి, అక్కడి నుంచే సెకండ్ పార్ట్ కూర్చున్నాను.
యా
బట్ ఉంది, అప్పటికే ఒక లైన్ ఉంది మైండ్లో, ఎలా వెళ్ళాలి, ఏంటి సెకండ్ పార్ట్ చేస్తే ఎంత ఎలా చేయాలి, ఎంత హై చేయాలి అనేది ఉందండి.
కంటిన్యూటీయే.
ఆ ఎండ్ ఇచ్చాము. ఎండ్ ఇచ్చిన తర్వాత అప్పుడు కూర్చొని జస్ట్ చాలా స్పీడ్గా వచ్చింది, దాన్ని కరెక్ట్గా ఒక ఇది చేసేసి పక్కన పెట్టేసేసి కూర్చొని వేరే సినిమాకి వెళ్ళిపోయాను.
యాక్చువల్లీ నూట అరవై రోజులు అనుకున్నటువంటి సినిమా నూట ముప్పై రెండు రోజుల్లో ఫినిష్ చేశారు అనేది నిజమేనా?
ఎస్ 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 నూట అరవై రెండు రోజులు షెడ్యూల్ ఇచ్చామండి, నూట ముప్పై రెండు రోజులు చేసేసాం. అంటే సెవెన్ మంత్స్లో ఫైవ్ మంత్స్ కంటిన్యూ షూట్లోనే ఉన్నాం.
ఇంత వాల్యూమ్ ఉన్నటువంటి సినిమా అన్ని రోజుల్లో ఎలా కంప్లీట్ చేయగలిగారు అంటే పక్కా స్క్రీన్ ప్లే ఉండాలి మీ దగ్గర.
పక్క అంటే ముందే స్క్రిప్ట్ మీద కూర్చున్నప్పుడే పర్ఫెక్ట్గా, అంటే ఇలాంటి పెద్ద సినిమా వెళ్ళేటప్పుడు అండి నా ప్రొడ్యూసర్ని నేను కాపాడుకోవాలి. అందుకనే నేను ఒక త్రీ మంత్స్ పట్టే ప్రీ ప్రొడక్షన్ నేను ఫోర్ ఫైవ్ మంత్స్ తీసుకుంటాను. దానివల్ల అసలు వాళ్ళకి ఏం ఇబ్బంది ఉండదు. మహా ఉంటే నా ఆఫీసు, ఫుడ్ ఇది మాత్రమే ఉంటుంది. వన్స్ స్టేజ్ ఎక్కిందా, షూట్ స్టార్ట్ చేసామా, అన్ని బిల్స్ పడిపోతూ ఉంటాయి. అందుకని యాజ్ it is అప్పుడు మాత్రం తీసుకుంటాను. కరెక్ట్ షెడ్యూల్ వేస్తామంటే ఒకసారి వేసామంటే ఫార్టీ డేస్ ఫిఫ్టీ డేస్ ఒకే షెడ్యూల్స్ వెళ్ళిపోతాం. పెద్ద షెడ్యూల్ వెళ్తాను నేను. పెద్ద
పెద్ద హీరో ఆయన కొన్ని వందల సినిమాలు చేసి ఈరోజు కూడా ఫస్ట్ డే షూట్కి వచ్చినప్పుడు టైంకి వస్తారు. డబ్బింగ్ అంటే ఫస్ట్ ఆయనే ఉంటారు, నువ్వు జస్ట్ టైం చెప్తే చాలు.
అవునండి అవునండి.
Again and again again and again me choice Balayya గారే కదా.
Always. What is a bond?
అది ఎంత చెప్పినా తక్కువేనండి, మా సినిమాల ద్వారానే తెలుస్తుంది. అది మీరు చూస్తే తెలిసిపోతుందండి, ఇక మళ్ళీ ప్రత్యేకంగా చెప్పేదేం లేదు. ఒకటేనండి, ఈ సినిమా ఎగ్జాంపుల్ మీరు అడిగిన దానికి నూట అరవై రెండు రోజులు షెడ్యూల్ ఇచ్చి డేట్స్ ఇచ్చి వన్ థర్టీ టూ డేస్లో చేసేసామంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఆయనకి నాకు ఈ మధ్య ఉన్న ఆ ఒక ఇదేంటి అనేది. ఆయన ఉన్నాడు కాబట్టి ఆ ధైర్యమే మేము మేము నడిచేది కూడా, లేదంటే అంత స్పీడ్ చేయలేమండి.